హాయ్ అండి, ఈరోజు వీడియోలోనైతే ఇక్కడ చూపిస్తున్నట్టుగా లెహెంగాకి ఫిల్స్ మనం పెట్టినప్పుడు లాంగ్ ఫ్రాక్స్కి అయినా సరే పెట్టినప్పుడు ఒకసారి పెట్టి మళ్ళీ మళ్ళీ విప్పకుండా ఈజీగా ఎలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా అయితే నేను బాడీ లంగానైతే స్టిచ్ చేస్తున్నాను. దానికోసము బాడీ కోసం అయితే ఇలా లోపలికైతే మడతేసుకొని స్టిచ్ చేసుకోవాలి. రెండు షోల్డర్స్ కూడా షోల్డర్ పైన జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇలా చంక భాగంలో నెక్ భాగంలో జాయింట్ చేసేసుకోవాలి. ఒక సైడు అంటే వెనక భాగంకి అయితే ఎటువైపు తీసుకుందాం అనుకుంటున్నాం అటు సైడు మధ్యలో కట్ చేసేసుకొని దీనికైతే హుక్స్ పట్టి కాజాల పట్టి అయితే అటాచ్ చేసుకోవాలి. ఇదంతా తెలిసిన ప్రాసెసే కాబట్టి నేనైతే ఏం చూపించట్లేను. అయితే ఇప్పుడు మనము లంగాకి కుచ్చులు అయితే ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఒకసారి పెడితే మళ్ళీ విప్పకుండా ఉండాలన్నమాట. అలా అయితే ఈజీగా ఉంటుంది మనకు స్టిచ్ చేయడానికి. ఇది ఒక్కసారి మనం అబ్జర్వ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. అయితే బాడీ పార్ట్ అనేది ఎన్ని ఇంచెస్ వచ్చింది అన్నది కొలుచుకోవాలి. నేను ఇక్కడ త్రీ మీటర్స్ అయితే క్లాత్ తీసుకున్నాను. అంటే నాకు త్రీ మీటర్స్కి ఎన్ని సెంటీమీటర్స్ వచ్చింది అంటే నేను కౌంట్ చేసుకున్నాను, దాన్ని బట్టి డివైడ్ చేశాను అనమాట. అది ఏ ప్రాసెస్లో తీసుకోవాలన్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను. మామూలుగా మనము డివైడెడ్ బై చేసుకోవాలన్నమాట. నాకు నూట పద్దెనిమిది వచ్చింది. అయితే నాలుగు ఇంచులు అటు ఇటు రెండు ఇంచులు కుట్టు కోసం అయితే వదిలేసుకొని నూట పద్నాలుగు ఇంచులకి డివైడెడ్ బై థర్టీ ఇంచెస్ అయితే నడుము లూజ్ అయితే చూసుకున్నాను అనమాట. నాకు స్టిచ్ చేస్తే బాడీ పార్ట్కి అలా వచ్చింది. దానికి డివైడ్ చేసుకొని నేను వన్ వన్ ఇంచుకి అనేది మార్కింగ్ చేసుకున్నాను. ఫస్ట్ టూ ఇంచెస్ చేసుకొని మళ్ళీ అందులో వన్ వన్ డివైడ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి వన్ ఇంచులో మనం లోపలికి తోసేసినప్పుడు ఇలా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టెప్స్ లాగా పెట్టేసుకుంటే కుచ్చు పెట్టుకున్నప్పుడు హాఫ్ హాఫ్ ఇంచ్ వచ్చేలాగానైతే దాన్ని సెట్ చేసుకొని వేసేసుకున్నాను. నాకు కరెక్ట్గా సరిపోయింది ఈ లెక్క ప్రకారం అయితే. త్రీ మీటర్స్ క్లాత్ అని చెప్పాను కదా, చాలా హెవీగా వచ్చింది లంగా అయితే, చాలా బాగుంది. కా అయినా కూడా దీనికి can can use చేసాము. చాలా ప్లఫీగా చాలా బాగా అనిపించింది. పిల్లలు వేసుకున్నా కూడా చాలా దొబ్బుగా ఉంటుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, కుచ్చులు బాడీ పార్ట్కి అటాచ్ చేశాను, లైనింగ్ కూడా చేసేసాను. లైనింగ్ అనేది లోడింగ్ వచ్చేలాగా వేసాను. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అయితే మెయిన్ క్లాత్ సీదా పెట్టుకొని కుచ్చుల మీద మనం బాడీ పార్ట్ అనేది ఉల్టా పెట్టుకొని వేసుకోవాలి. దానిపైన స్టిచ్ వేసుకున్న తర్వాత బాడీ పైన రివర్స్లో కుచ్చులు అనేది లైనింగ్ పెట్టేసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది. నేను ఫిల్ట్ అనేది ఫస్టే వేసేసాను. మెజర్మెంట్ ప్రకారం ఫిల్ట్ వేసేసి ఐరన్ చేశాను. ఇలా సాఫ్ట్గా నీట్గా ఉందన్నమాట. అయితే ఇదంతా కూడా ఇప్పుడు సైడ్లు అయితే మనం జాయింట్ చేయాలి కదా, దానికోసం అయితే ఇక్కడ చూపిస్తున్నాను. ఫిల్ట్ స్టార్టింగ్లో వచ్చేసరికి పెద్ద కుట్టు పెట్టేశాను.
మిడిల్లో మాత్రం మొత్తం చిన్న కుట్టు పెట్టేశాను. అంటే ఒక రెండించులు మనం కుట్టు అనేది విప్పేసుకుంటే సరిపోతుంది. మనం అక్కడ దాకా స్టిచ్ చేసి ఆపేసిన తర్వాత ఫిల్ట్ అనేది ఒక రెండించులు పెద్ద కుట్టు అని చెప్పాను కదా, అక్కడ వరకు విప్పేసుకొని మనము కింది వరకు స్టిచ్ వేసేసుకొని ఆ తర్వాత మనం సీదా వైపు తీసుకొని ఫిల్ట్లు అనేవి వేసేసుకుంటే సరిపోతుంది. అంటే మనం లంగా కుట్టిన తర్వాత ఫిల్ట్ వేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, చాలా టైం పడుతుంది. కొంచెం హెచ్చు తగ్గుల్లాగా పైనకి కిందికి ఫిల్ట్ అనేది అయిపోతుంది అనమాట. లంగా స్టిచ్ చేసిన తర్వాత కూడా ఒకటే లెవెల్లో అయితే రాదు. అందుకోసం అని చెప్పి నేను ముందే ఫిల్ట్ వేసేసిన తర్వాత ఇలా స్టిచ్ చేస్తున్నాను. మెయిన్ క్లాత్ అంటే మనం బాడీ పార్ట్ నుంచి నడుం దగ్గర వరకు ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత దాన్ని నిడిల్ అనేది కిందికి దింపి మనము డ్రెస్కి ఓపెన్స్కి స్టిచ్ చేస్తాం కదా, అదే మెథడ్లో అనమాట వీ షేప్లో వచ్చేలాగా స్టిచ్ వేసుకొని మళ్ళీ పై వరకు వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మనం చూపిస్తున్న విధంగా నడుం దగ్గర మనం స్టిచ్ అనేది ఆపేసాం కదా, వీ షేప్లో వేసాం కదా, అక్కడి నుంచి కింది వరకు అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫిల్ట్ కొంచెం రెండించులు ఇప్పేసుకొని కింది వరకు కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు స్టిచ్లు అయితే సైడ్ నుంచి వేసేసుకుంటే మనకు మళ్ళీ మళ్ళీ వేయాల్సిన పని అయితే ఉండదు, ఎక్కడ కూడా ఊడిపోకుండా ఉంటుంది. ఈ కటింగ్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఈ కింద వీడియో లింక్ ఇస్తాను. అదేవిధంగా పెప్లం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తూ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. కట్ వర్క్ వచ్చినప్పుడు ఎలా మనము స్టిఫ్గా ఉండే విధంగా చే స్టిచ్ చేసుకోవాలన్నది కూడా చూపించాను అనమాట. Can can use చేసి స్టిఫ్గా ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎన్ని ఇంచులు తీసుకోవాలన్నది కూడా చే వీడియో అయితే చేశాను, చూసేయండి. మరి ఈ వీడియో బాగా లెంత్ అయిపోతుందని చెప్పి సపరేట్గా ఒక two minutes three minutes videos అయితే చేశాను, అవి తప్పకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు ఇప్పటిదాకా చూసుంటే వీడియో నచ్చితే యూజ్ఫుల్ అనిపించిందంటే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. ఇంతకు మీకు యూజ్ అయిందా లేదా కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. మెయిన్ క్లాత్ మనము అటాచ్ చేసాం కదా, చేసిన తర్వాత లైనింగ్ క్లాత్ కూడా అదే విధంగా చేసుకోవాలి. మనకు లోడింగ్తో వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది లంగా అయితే. చూసారు కదా, ఫిల్ట్స్ అనేవి మళ్ళీ పైనుంచి అయితే నేను ఆల్రెడీ వేసేసాను, లాస్ట్లో పిక్ పెడతాను చూడండి. మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఇవి పెప్లం బ్లౌజ్ కటింగ్ కూడా ఉంది మన వీడియోలో చూడండి. ఇవన్నీ జాయింట్ చేసేసుకుంటే సేమ్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసామో అదే విధంగా ఉంటుంది. చూసారు కదా, ఇంతకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. చాలా కలర్ఫుల్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా, చాలా బాగా అనిపించింది నాకైతే. నేను ఇదే మోడల్లో రెండు బ్లౌజులు చేశాను, ఇద్దరు సిస్టర్స్ కోసం అనమాట. ఒక చిన్న పాప టూ ఇయర్స్, ఒక పాప సిక్స్ ఇయర్స్కి అనమాట. రెండు వీడియోలు కూడా మన ఛానల్లో ఉంటాయి, తప్పకుండా చెక్ చేయండి మరి.